విశాఖ నగరంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణీయమైన హ్యాండీక్రాఫ్ట్ ఫన్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ప్రారంభం కానుంది. అయోధ్య రామమందిరం సెట్తో సంస్కృతిని, కళలను, ఆధ్యాత్మికతను ఒకే వేదికపైకి తెచ్చే ఈ ప్రయత్నం విశేషంగా ఆకట్టుకోనుంది. అయోధ్యలోని దివ్యమైన అనుభూతిని పొందే విధంగా ప్రత్యేకమైన ఆకర్షణతో పాటు చేనేత హస్తకళల అద్భుతమైన ప్రదర్శన కూడా ఏర్పాటు చేస్తున్నామంటున్న శ్రీ గరుడ రామమందిరం ఎక్స్పో నిర్వాహకులు ప్రసాద్తో మా Uttarandhra incharge Durgaprasad face to face.
Welcome to Mega 9. నేను మీ దుర్గాప్రసాద్. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామ మందిరం మీరు చూసారా? ఒకవేళ మీరు కనుక చూడకపోతే అందరూ విశాఖకు వచ్చేయండి. ఎందుకంటే శ్రీ గరుడ రామమందిరం ఎక్స్పో వారు విశాఖలోని పార్క్ హోటల్ సమీపంలో యూపీలో ఏ విధంగా ఉందో మన సనాతన ధర్మం చూపిస్తూ శ్రీరాముల వారి అయోధ్య రామ మందిరం ఏ విధంగా ఉంటుందో అదే తరహాలో ప్రథమంగా ఉత్తరాంధ్ర ప్రజలకు అయోధ్య రామ మందిరం యొక్క విలువను తెలిసే విధంగా మన యొక్క సనాతన ధర్మం ప్రజలందరూ కూడా తెలియపరిచే ఒక మంచి ఉద్దేశంతో విశాఖలో ఒక భారీ సెట్ నిర్మాణం చేపట్టబోతున్నారు. అసలు ఆ సెట్ యొక్క వాల్యూ ఏంటి, అది ఎన్ని రోజుల్లో నిర్మాణం కాబోతుంది, పూర్తి స్థాయిలో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు నిర్వాహకులు ప్రసాద్ గారు ఉన్నారు. సార్ ప్రసాద్ గారు నమస్తే. అసలు ఏంటి సార్ ఈ సెట్ నిర్మాణం పూర్తి స్థాయిలో ఎప్పుడు కావస్తుంది, దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
జై శ్రీరామ్ అండి. ఇది 16 తారీఖున మే 16th opening అయితే జరగబోతుందండి. ఇది అయోధ్య రామ మందిర్ ఎలా అయితే ఉందో సేమ్ సనాతన ధర్మం కోసం విశాఖ ఉత్తరాంధ్ర ప్రజలకు చూపించాలి అనే ఒక ఉద్దేశంతో పార్క్ హోటల్ సమీపంలో ఇక్కడైతే ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
అయోధ్య రామ మందిరంలో యూపీలో ఏ విధంగా ఉంటుందో అదే తరహాలో ప్రథమంగా ఉత్తరాంధ్ర ప్రజలు ఎక్కువగా ఆ యూపీ వెళ్ళలేని పరిస్థితి, ఆ రాముల వారిని బాలరాముడిని సందర్శించుకోలేని పరిస్థితిలో కొంతమందికి ఉండవచ్చు. కాబట్టి ప్రథమంగా వేసవి సెలవుల దృష్ట్యా మరోవైపు చేనేత హస్తకళను ప్రోత్సహిస్తూనే గరుడ రామమందిరం ఎక్స్పో వారు ఆల్రెడీ ఆ కుంభమేళాలో 45 రోజుల పాటు కూడా దిగ్విజయంగా ఈ ఎగ్జిబిషన్ అయితే అక్కడ నిర్వహించడం జరిగింది. అదే తరహాలో మరొకసారి విశాఖ ప్రజల కోసం, తెలుగు ప్రజల కోసం మన తెలుగువారు ఇక్కడ నిర్మాణం చేపట్టబోతున్నారు. అయితే అక్కడ ఏదైతే నిర్మాణంగా నిర్మించారో అయోధ్య రామ మందిరం లోపల ఏ విధంగా ఉంటుంది, బయట వాతావరణం ఏ విధంగా ఉంటుంది, లోపలికి వెళ్ళిన తర్వాత ఎటువంటి అనుభూతిని ఆ భక్తులు పొందుతారో అదే తరహాలో భక్తులు ఆ అనుభూతికి లోనయ్యే విధంగా నిర్మాణం పూర్తి స్థాయిలో చేపట్టబోతున్నారు. సుమారు 200 మంది కళాకారులు కలకత్తా నుండి ప్రత్యేకంగా ఇక్కడ రావడం జరిగింది. దీని నిర్మాణం ఇప్పటికే 25 రోజుల నుంచి నిర్మాణం వర్క్ జరుగుతుంది. మరొక 10 రోజుల్లో పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టి ఈ నెల 16 నుండి ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర ప్రజలకి ఆహ్వానం పలికే విధంగా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు శ్రీ గరుడ రామమందిరం ఎక్స్పో వారు పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టారు. అయితే బయట అంతా ఏదైతే ఖాళీ ఉన్న ప్రాంతంలో హస్తకళ, చేనేత, వస్త్ర ప్రదర్శన ఉండబోతుంది. ఈ లోపల రామమందిరం అయోధ్యలో ఏ విధంగా ఉంటుందో అదే తరహాలో ఇక్కడ నిర్మాణం చేపట్టబోతున్నారు. మరోవైపు వర్ష ప్రభావం వచ్చిన వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఎటువంటి చెక్కు చెదరకుండా దృఢమైన ఒక బలమైన నిర్మాణాన్ని ఇక్కడ సెట్ట తరహాలో నిర్మాణం చేపట్టబోతున్నారు. ఎందుకంటే యూపీలో ఇటీవల కుంభమేళాలో కూడా సక్సెస్ అయింది, భారీగా ప్రజలు అక్కడ రావడం జరిగింది. కానీ అక్కడ కొన్ని వాతావరణ పరిస్థితులు ఇబ్బంది పెట్టినప్పుడు కూడా ఒక్క పర్సన్ కూడా చెక్కు చెదరకుండా నిర్మాణం అయితే కట్టదిట్టంగా ఏర్పాటు చేశారు.
చాలా హర్డిల్స్.
భక్తులు కూడా చాలామంది ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి. అదే తరహాలో పూర్తిగా బ్యాంబూతో, వెదురు కర్రలతోనే నిర్మాణం చేపడుతున్నారు. అయితే మరొక 10 రోజుల్లో పూర్తి చేసి ఈ నెల 16 నుంచి కూడా ఈ ఎక్స్పో అయితే ప్రజలకి అందుబాటులో ఉండేందుకు నిర్వాహకులైతే కృషి చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. Camera person Ganesh, Durgaprasad, Mega9 TV, Visakhapatnam.